మహాపురుషాధికారి క్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో సర్వాధికారి దేవుడు నీతో నాతో మాట్లాడాలి అనుకున్నటువంటి ఒక ప్రేరేపించినటువంటి మాటను మాట్లాడడానికి ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లోకానికి వచ్చింది దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క ధర్మాన్ని స్థాపించడానికి లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ యొక్క లోకంలో అనేక ధర్మములు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు స్థాపించినటువంటి ధర్మముకు ప్రత్యేకత ఉంది. చూడండి, ధర్మము అనేటువంటి ఆ యొక్క పదానికి అనేక పర్యాయ పదాలు, అనేక నానార్థాలు ఉన్నాయి. అలాగనే దేవుని యొక్క గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథంలో కూడా ధర్మానికి అనేక పదాలు ఉన్నాయి. చూడండి, ధర్మశాస్త్రములో కట్టడలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి, విధులు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ధర్మశాస్త్ర సంబంధమైనవి. కనుక ధర్మము అనగా ఏంటంటే కనుక దేవుని యొక్క వాక్యం ప్రకారము విశ్వాస మూలముగా అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడినని రోమపత్రిక 4వ అధ్యాయం రాయబడింది. అంటే దేవుని పేరిట చేసేటువంటి విశ్వాస క్రియల ద్వారా నీతి అనేది ఆరోపించబడుతుంది. కాబట్టి దానితో పాటు అనేక దేవుడిచ్చేటువంటి పరిశుద్ధమైన ఆజ్ఞలు, విధులు, కట్టడలు, ఇవన్నీ నిబంధనలు దేవుడిచ్చేటువంటి చిత్త ప్రకారం నెరవేర్చుట దేవుని యొక్క చిత్తమైంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక నిబంధన, ఒక కట్టడి, ఒక ఆజ్ఞ దేవుని యొక్క చిత్తము పేరిట ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇక లోకంలో ఆయన తగ్గించుకుని ఆయన ఆ నిబంధనకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి ఆయన యొక్క ప్రాణత్యాగాన్ని, శిలువ త్యాగాన్ని చేయటం మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన ధర్మం ఏంటంటే కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఎలాగైతే తన ప్రాణము పోయినంతగా ప్రేమించి, తన ప్రాణము పోయినంతగా ప్రేమించాడో లోకమును, అలాగనే మనము కూడా లోకమును ప్రేమించాలి అని ఆయన అనేక విధులు, అనేక ఆజ్ఞలు, అనేక కట్టడలు, అనేక ఆంక్షలు, పరలోక మర్మములు, పరలోక సంబంధమైనటువంటి విధులు ఆయన దేవుని ఉద్దేశాలు మనకు బయలుపరిచాడు. కాబట్టి అవన్నీ మనము నెరవేర్చాలనేది దేవుని యొక్క చిత్తము. కనుక ఆయన ధర్మము ఇహలోక సంబంధమైనది కాదు, కానీ ఆయన ధర్మము నిత్య సంబంధమైనది, పరిశుద్ధమైనది. ఈ లోకంలో మనుషుల మధ్యలో నీతిని స్థాపించినది, మనుషులను వెలిగింప చేయుటకు వచ్చినటువంటి ధర్మం అది. కాబట్టి యేసుక్రీస్తు వారు లోకములో ప్రత్యేకత కలిగినటువంటి వాడు, అలాగే ప్రత్యేకమైనటువంటి ధర్మమును లోకములో ఆయన బోధించి ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the Lord.